అయ్యో జేరుమనే పోతులాట జడలల్లుకున్నయాట. అయ్యో నాకు అమ్మాములాట నడమాడుతున్నయాట. అయ్యో మరి పెద్ద పుల్లు చూడు కొట్లాడుతున్నాయట. అరే మరి పెద్ద పుల్లు చూడు మాట్లాడుతున్నాయట. అయ్యో గొడుగోడు తల్లి చూడు కుదరిల్ల పట్టె చూడు. అయ్యో గొడుగోడు తల్లి చూడు కుదరిల్ల పట్టె చూడు. అయ్యో భగవంతుని బిడ్డ చూడు బంగారి బొమ్మ చూడు. అరే సిక్కిని బిడ్డ చూడు చిత్రాడి బొమ్మ చూడు. అరే పర్వతి బిడ్డ చూడు పారహం జ్యోతి చూడు. అయ్యో కాకులు దూరానే కారండ పడావిల్లో. అయ్యో పిట్టాలు దూరానే పెరిగిల్ల వనములోన. అయ్యో గొడుగోడు తల్లి చూడు కుదరిల్ల పట్టె చూడు. అరే కరీన కనీ రాట కలరాయి పారవట్టే. అయ్యో కరీన కనీ రాట కలరాయి పారవట్టే. అరే సిల్లిన కనీ రాట శివగుండం రెండవట్టే. అరే నాయన మాత్రం ఆనాడు మాత్రం నాయనా, మరి ఆనాడు మాత్రం నాయనా మన లోకాల శంకరుడు మాత్రం మరి భయపడించినాక మాత్రం మరి అమ్మవారు ఆడబిడ్డ బాణమ్మ మాత్రం మరి విశ్వరూపం చూసినాక 12 తల చెట్ల పొడుగైన 6 చెట్ల అడ్డమైపోయినాక మాత్రం మరి గలగలాను కింద గజ్జుడు కింద సూర్యచంద్రుడు మాత్రం వదిలిపెట్టింది. మరి వదిలిపెట్టింది కన్నతడి మీద అలిగిపోయింది. మరి అలుగుల పడ్డది ఆడబిడ్డ బాలమ్మ కరండ పడివిల్లవాడి. మరి కరండ పడివిల్ల మాత్రం ఆయన మనదిన పాలు మాట్లాడుతున్నాయి, కోరి పెద్ద పుల్లు కొట్టాడుతున్నాయి, మారు పెద్ద పుల్లు మాట్లాడుతున్నాయి. మరి కుక్కేటి పాములు కూతురు కొడుతున్నాయి, నాకు మౌలు నాట్యం ఆడుతున్నాయి, తన దశలు నాట్యం ఆడుతున్నాయి. మరి జేరుపుతులు జడలుకున్నాయి. మరి కాకులు తిన కరండ పడివిల్లో, మరి పిట్టలు తిన పిరికిల వనంలో నాయన మరి తినవద్ద తిండి లేదు నాయన. మరి ఆనాటి కాలం అందు నాయన మరి కింద ధరణి కడుతుంది, మీద ఎండ కొడుతుంది. మరి కింద ధరణి కడుతుంది, మీద ఎండ కొడుతుంది. మరి ఎండలకు ఆగలేక దుప్పలకు నిలవలేక ఈ అడిబిడ్డగా బాణమ్మ మాత్రం మనసు పండ్లు బుక్కింది, పరికి పండ్లు బుక్కింది. మరి పరుసు పండ్లు బుక్కుతుంది, పరికి పండ్లు బుక్కుతుంది. మరి ఇపై పలుకులు కాను పలుకులు బుక్కుతాడు తల్లి. మరి గోడు గోడు తల్లి గోసరిల్లుతుంది. మరి కారిన కానీ మాత్రం కాలువలు అయిపోతుంది, శిలిన కానీ శివగుండం నిండిందట. మరి శివగుండం నిండాక మాత్రనైనా మరి పవిడియ కొండలు కూడా అమ్మవారు పార్వతి మాత్రం పండుకోనున్నదట. మరి పండుకోనున్న అమ్మవారు పార్వతి పవిడియ కొండల పండుకున్న పటలు 12 కొండ పట్టమంచం మీద పండుకున్న పార్వతీదేవి మాత్రం మరి శివగుండం నిండాక మాత్రం నైనా ఈ కన్నీరు పోయి శివగుండం నిందట. ఆ శివగుండం నిండాక మాత్రం ఆ అమ్మవారు పార్వతి ఏరుకోరు కట్టుకున్న ముత్యాల మునుగు ముత్తిగా తడిచిందట. మరి ముత్యాల మునిగ మాత్రం ముత్తిగా తడిచింది.
అరే ముత్యాల ముంగు ముద్దుగా దర్శనాక మాత్రం దిక్కు మండలేసింది పాల చూసింది. అరే నేను ఏరుకోరు కట్టుకున్న ముత్యాల ముద్దుగా దడిసింది. మరి ఎవరు శోకం ఇది? మరి కాకు శోకమా, పిట్ట శోకమా, మరి పిల్లలు ఉన్నవారు శోకమా, పిల్లలు లేని వారు శోకమా, మరి ఇతరుడు శోకమా, శత్రుడు శోకమా, మరి పగవాని శోకమా, పాలివాని శోకమా, మరి అయిన వారి శోకమా, కాని వారి శోకమా, మరి ఉన్నవారి శోకమా, లేని వారి శోకమా? అయ్యయ్య ప్రాణనాథ లోకాల శంకర, మరి నీ ఏరుకోరు కట్టుకున్న ముత్యాల మునిగ ముద్దుగా తడిసింది.
ఈ ఛార్జింగ్ అయిపోతుంది.
నువ్వు మాత్రం పోయిన ఆయన, మరి నువ్వు మాత్రం అయినా, మరి నువ్వు మాత్రం పోయిన ఆయన.
ఛార్జింగ్ పెట్టి అయిపోయింది.